అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందుకి ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. డిఫరెంట్ కాంబినేషన్ ఇది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మంచి టేస్ట్ని అయితే, మంచి రెసిపీని అయితే మీరు చూస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు. చూసారు కదా, ఆ మాత్రం మిరియాలు ఒక 10 నుంచి 12 ఉంటాయి. ఇది మనకు లైట్గా దోరగా వేయించుకుందాము ఒక సెకండ్ అలాగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. తప్పకుండా ట్రై చేయండి, ఎక్కడ మిస్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనకు దోరగా ఫ్రై అయిపోయినాయి కదా, దాన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనము 3 చెంచాల నూనె అయితే పోసుకుందాము. ఇది చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది మనకు వేడి వేడి అన్నంలో కానీ, చపాతీకి కానీ, పుల్కాకి కానీ, కుష్కాకి కానీ మంచి కాంబినేషన్, ఇది బాగుంటుంది. ఇప్పుడు మనకు నూనె వేడెక్కిన తర్వాత నేను 2 మీడియం సైజు ఎర్రగడ్డలు అయితే తీసుకున్నాను. పెద్ద ఎర్రగడ్డ అయితే ఒకటి తీసుకోండి, నేను మీడియం సైజు 2 తీసుకున్నాను. ఎర్రగడ్డలు సన్నగా కోసుకుని మనకు కలర్ మారేంత వరకు, ఎర్రగడ్డలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసుకుందాం ఒక 2 సెకండ్ల అలాగా. మనకు ఈ అల్లం తెల్లగడ్డ పేస్టు ఎర్రగడ్డ ఫ్రై అవుతుంటే మంచి సువాసన అయితే వస్తుంది, చాలా అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న 300 గ్రాముల చికెన్ అండి, 300 గ్రాముల చికెన్ అయితే తీసుకున్నాను. దాన్ని బాగా కడుక్కుని మన మసాలాలో వేసేద్దాం. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూను పట్టా లవంగ యాలకుల పొడి, రుచికి తగ్గ ఉప్పు వేసుకుని మొత్తం మనం మసాలా చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా ప్యాన్లో 4 పక్కల అయితే కలుపుకోవాలి. నేను చికెన్ అయితే 300 గ్రాములు తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగానే వంకాయలు కూడా ఒక 3 పెద్ద సైజు తీసుకున్నాను. ఇప్పుడు మనము ఒక్క 2 నిమిషాలు అలాగా ప్యాన్ని మూత పెట్టకుండా ఫ్రై చేస్తున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేద్దాము. చూస్తారు కదా, మనకి ఇక్కడ చికెన్ అనేది లైట్గా నీళ్ళు అనేది వదిలింది. అలాగే ఒక సెకండ్ అలా మనం కలుపుకుందాము చికెన్ని. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాని అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు టమాటాని ఎందుకు వేసానంటే మనకు ముందుగానే వేసిస్తే మొత్తం కరిగిపోయి మనం అనుకున్న టేస్ట్ అయితే రాదు. టమాటా కూడా మొత్తం బాగా కరిగిపోయి మసాలా అనేది కొంచెం మారిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే బాగా ప్యాన్లో అయితే 4 పక్కల ముక్కలు పెట్టేద్దాము. టమాటా ముక్కలు కూడా మనం వేసాం కదా, అది కూడా బాగా మెత్తపడేంత వరకు కలిపి ఒక్క 2 నిమిషాలు అట్లా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేద్దాము. చూసారు కదా, మన టమాటాలు కూడా నీళ్ళు వదిలాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ప్యాన్ మొత్తం చికెన్ని బాగా కలుపుకోవాలి 4 పక్కల. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కోసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు మనం ముందుగానే కోసి పెట్టుకోకూడదండి. వేసే ఒక 2 నిమిషాల ముందు పెట్టుకోవాలి. కోసి వెంటనే వేసేసి మొత్తం మసాలాలో వంకాయ ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే పెద్ద సైజు 3 వంకాయలు తీసుకున్నానండి. 300 గ్రామ్స్కి అవి అయితే సరిపోతాయి. చిన్నవి అయితే ఒక 6 తీసుకోండి. ఇప్పుడు మసాలా మొత్తం వంకాయ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకునేసి ఒక్క 2 నిమిషాలు అయితే మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాము.
ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మనం ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా, అడుగు ఎక్కడ పట్టకుండా బాగా కలుపుకోవాలి. వంకాయలు కూడా మనకు ఒక 50% అయితే బాగా మగ్గిపోయాయి. దీని మసాలా మనకు మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ముందుగా ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది పొడి కొట్టుకొని ఆ మసాలా మొత్తం మన చికెన్లో వేసేసేద్దాము. వేసిన తర్వాత అలాగే ఒక స్పూన్, ఈ స్పూన్తో ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. మన మసాలా వేసిన తర్వాత చికెన్కు అలాగే వంకాయ ముక్కలకు మొత్తం మసాలా బాగా పట్టేలాగా ప్యాన్లో అయితే నాలుగు పక్కల కలుపుకోవాలి. మనకు కలుపుతుంటేనే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. మనం ఈ మసాలా ఫ్రై చేసి పొడి కొట్టుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వంకాయ చికెన్ మసాలా అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మనకు చికెన్ ముక్కలు ఉడకాలి కదా, ఇప్పటికే మనకు చికెన్ అయితే ఒక 60% అయితే ఉడికిపోయింది. అలాగే మనం మసాలా అన్నాం కదా, కొంచెం గట్టిగా ముద్దగా గ్రేవీ రావాలి కాబట్టి ఒక టీ తాగేంత గ్లాస్తో నీళ్ళైతే పోసాను. మనం ఆ నీళ్ళల్లోనే చికెన్ని బాగా ఉడికించుకుందాము. మనకు వంకాయలు కూడా బాగా ఉడికిపోయాయి వేడికే. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ని మనము సిమ్లో పెట్టేసి ఒక్క 4 నిమిషాలు మూత పెట్టేద్దాము. 4 నిమిషాల తర్వాత చూసారు కదా, మన చికెన్ అనేది బాగా కుతకుతలాడుతుంది కదా. మళ్ళీ ఇంకోసారి మొత్తం బాగా కలుపుకుందాము. ఎందుకంటే ముక్కలు ప్యాన్లో అయితే మనకు కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఒకసారి కొన్ని ముక్కలు ఉడుకుతాయి, కొన్ని ముక్కలు సరిగ్గా ఉడకవు. అందుకే మనం మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కలన్నీ బాగా ఒకేలాగా ఉడికేలాగా చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. ఎందుకంటే మనకు గ్రేవీ అనేది కొంచెం థిక్గా రావాలి కదా. 2 నిమిషాల తర్వాత చూసారు కదా, వంకాయ చికెన్ మసాలా అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ముద్దగా ఉందో, మనకు గ్రేవీ కూడా బాగా గట్టిపడింది. ఇది వేడి వేడిగా అన్నంలో కానీ చపాతీకి కానీ పుల్కాకి కానీ అయితే మంచి కాంబినేషన్ అండి. తప్పకుండా నేను చెప్పిన కొలతలో చేయండి. డిఫరెంట్ కాంబినేషన్గా చాలా బాగుంటుంది. అందులో చికెన్తో మనం ఎన్ని రకాలైనా చేయొచ్చండి. చికెన్ ఎలా అంటే మనకు ఏ ఐటమ్ వేసి చేసినా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది చికెన్ అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching me. Thank you.